ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కుమారుడి రాఘవేంద్ర రెడ్డి జన్మదిన వేడుక జరిపిన కోట్ల అభిమానులు. ఈ కార్యక్రమంలో కేఈ కృష్ణమూర్తి, నాగర్ మాధవ స్వామి, కార్పెంటర్ హుసేన్ పిరా, ఇందిరానగర్ రమేష్, గుర్రం మధు, ఆటో నాగేశ్వరరావు, ఆటో రాజు, రిక్షా రంగన్న, చంద్రశేఖర్, కాలనీవాసులు కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తపరిచారు. కార్పెంటర్ హుసేన్ పిరా కోట్ల అభిమాని రమేష్ మాట్లాడుతూ కోట్ల రాఘవేంద్ర రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం ఆనంద్ అని ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్ నందు డాక్టర్ హనీఫ్ ఆధ్వర్యంలో పేషెంట్లకు బన్నులు పంపిణీ చేయడం జరిగింది.
స్వామి రమేష్ అంతా కేఈ కృష్ణమూర్తి నగర్కి కాలనీకి సంబంధించిన వాళ్ళు అంతా కలిసి ఈరోజు సూర్యప్ర రాఘవేంద్ర రెడ్డి గారికి బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము యువ నాయకుడు రాబోయే రోజులకి కాబోయే రోజులకి ఆయన మంచి నాయకుడు కావాలని, ఇట్లా బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఇట్లా ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేయాలని, ప్రజలకి డోను ప్రజలకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడని మాకు ఆశిస్తున్నాం. ఆయన రాఘవేంద్ర రెడ్డి గారు, కోట్ల సూర్యప్రకాశ రెడ్డి గారు అయితేనేమి, సుజాతమ్మ గారు అయితేనేమి, ఏ ఒక్కటి డోన్లోని వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కనపడుతున్నాయి ఇక్కడ. అందుకోసమే మాకు అభిమానంతోన ఈ రోజు ఆ కుటుంబం అంటే, కోట్ల కుటుంబం అంటే మాకు ఎక్కడ లేని అభిమానము, మాకు ప్రేమ అనురాగాలు అన్నీ ఉన్నాయి మాకు కోట్ల కుటుంబానికంటే. అందుకోసమే ఈ రోజు రాఘవేంద్ర రెడ్డి గారి బర్త్డే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా కాలనీ వాళ్ళంతా మహిళలు అయితేనేముంది, ప్రతి ఒక్కరు వృద్ధులు అయితేనే ఉంది, ప్రతి ఒక్కరు రమేష్ గారు అయితేనేముంది, మాధవ స్వామి గారికి దీనికి అంతా ముఖ్య అతిథిగా జరగడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో చేయాలని మా చాలా ఉత్సాహంతో ఉన్నాము. ఎన్నెన్నో బర్త్డే చేస్తామని మన సుజాతమ్మ బర్త్డే కూడా చేసినాము. రేపు రాబోయే రోజుల్లోనే సూర్యప్రకాష్ రెడ్డి అన్న బర్త్డే గారు కూడా చేస్తాము. వాళ్ళ అడుగులలో మేము నడుస్తున్నాము. వాళ్ళ అభివృద్ధి మాకు అభివృద్ధికి డోన్లోనే మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని ఎన్నెన్నో బర్త్డేలు చేయాలని సెలవు తీసుకుంటున్నాను. జై కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారికి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, కోట్ల సుజాతమ్మ గారికి జై.
జై జై. చప్పట్లు కొట్టరానే.